Hi viewers, welcome to our channel. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే, ప్రతి సంవత్సరం మన యొక్క టాలీవుడ్లో చాలా movies అనేవి రిలీజ్ అవుతుంటాయి. వాటిలో హిట్ అయిన మూవీలకి మనకి కోట్లలో కలెక్షన్లు కూడా రావడం జరుగుతుంటాయి. అయితే మన యొక్క టాలీవుడ్ టాప్ హీరోలైన prabhas, mahesh, Pawan Kalyan, N T R, Ram Charan, Allu Arjun యొక్క movies హిట్ అయితే మనకి వందల కోట్ల కలెక్షన్ అనేవి కూడా రావడం జరుగుతుంది. అయితే మన యొక్క టాప్ హీరోలైన మనకి prabhas, mahesh మరియు పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్ యొక్క movies మనకి వంద కోట్ల క్లబ్లో చేరిన మూవీలు ఎన్నో ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందు మన యొక్క ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వంద కోట్ల క్లబ్లో చేరిన movies లిస్ట్లో mahesh బాబు మనకి ముందు స్థానంలో ఉంది ఆరు మూవీస్తో. మనకి వాటిలో మనకి ముందు మూవీ చూసుకున్నట్లయితే సరిలేరు నీకెవ్వరు మూవీ మనకి డెబ్బై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చి రెండు వందల ఇరవై నాలుగు కోట్ల వరకు కలెక్షన్లు అనేవి రావడం జరిగింది. మరియు దాని తర్వాత మూవీ చూసుకున్నట్లయితే సర్కారు వారి పాటకు మనకి అరవై కోట్ల బడ్జెట్తో వచ్చి నూట ఎనభై ఐదు కోట్ల వరకు కలెక్షన్ అనేవి రావడం జరిగింది. మరియు దాని తర్వాత మూవీ చూసుకున్నట్లయితే మహర్షి అనే మూవీ మనకి నూట ముప్పై కోట్ల బడ్జెట్తో వచ్చి నూట డెబ్బై నాలుగు కోట్ల వరకు కలెక్షన్లు అనేవి రావడం జరిగింది. మరియు దాని తర్వాత మూవీ గమనించుకున్నట్లయితే శ్రీమంతుడు మూవీ మనకి యాభై కోట్ల బడ్జెట్తో వచ్చి నూట నలభై నాలుగు కోట్ల వరకు కలెక్షన్ అనేవి రావడం జరిగింది. మరియు దాని తర్వాత మనకు భరత్ అనే నేను మూవీ అరవై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చి నూట డెబ్బై రెండు కోట్ల వరకు కలెక్షన్లు అనేవి రావడం జరిగింది. మరియు దాని తర్వాత మూవీ చూసుకున్నట్లయితే దూకుడు మూవీ ముప్పై ఐదు కోట్ల బడ్జెట్తో వచ్చి నూట ఒక కోట్ల కలెక్షన్ అనేది రావడం జరిగింది. రీసెంట్గా రిలీజ్ అయిన మనకి గుంటూరు కారం కూడా మూవీ కూడా మనకి వంద కోట్ల క్లబ్లో చేరే అవకాశం అనేది ఎక్కువగానే ఉంది. మరియు దాని తర్వాత మనకి సెకండ్ ప్లేస్లో prabhas గారి మూవీలు కూడా మనకి నిలవడం జరిగింది. prabhas గారి movies కూడా మనకి mahesh బాబు మూవీ మాదిరిగా మనకి ఆరు movies అనేది వంద కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. వాటిలో మనకి ముందు స్థానంలో మనకి బాహుబలి టూ అనేది నిలవడం జరిగింది. మనకి బాహుబలి టూకి పెట్టిన బడ్జెట్ రెండు వందల యాభై కోట్లు అయితే ఆ యొక్క మూవీకి వచ్చిన వరల్డ్ వైడ్ కలెక్షన్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వందల పది కోట్ల వరకు రావడం జరిగింది. మరి దాని తర్వాత మనకి రీసెంట్గా రిలీజ్ అయిన సలార్ వన్ అనే మూవీకి మనకి పెట్టిన బడ్జెట్ రెండు వందల డెబ్బై కోట్లు అయితే ఆ యొక్క మూవీకి మనకి ప్రస్తుతానికి వచ్చిన కలెక్షన్ ఆరు వందల ఇరవై ఐదు కోట్లు. ఆ యొక్క మూవీ ఇంకా మనకి థియేటర్లో రన్నింగ్గానే ఉంది. మరి దాని తర్వాత మూవీ చూసుకున్నట్లయితే మనకి బాహుబలి వన్ అనే దానికి దానికి పెట్టిన బడ్జెట్ నూట ఎనభై కోట్లు అయితే ఆ యొక్క మూవీకి వచ్చిన టోటల్ కలెక్షన్ మనకి ఆరు వందల ఐదు కోట్ల వరకు రావడం జరిగింది. మరియు దాని తర్వాత నిలిచిన మూవీ మనకి సాహో మూవీ. సాహో మూవీకి మనకి పెట్టిన బడ్జెట్ మనకి మూడు వందల యాభై కోట్లు అయితే ఆ యొక్క మూవీకి వచ్చిన కలెక్షన్లు మనకి నాలుగు వందల యాభై కోట్ల వరకు రావడం జరిగింది. మరియు దాని తర్వాత రాధేశ్యామ్ అనే మూవీకి పెట్టిన బడ్జెట్ మూడు వందల కోట్లు అయితే ఆ యొక్క మూవీకి టోటల్ వరల్డ్ వైడ్గా వచ్చిన కలెక్షన్లు మాత్రం మనకి నూట యాభై ఒక్క కోట్లు మాత్రమే. మరియు దాని తర్వాత మనకి చూ మూవీ చూసుకున్నట్లయితే ఆదిపురుష్ మూవీకి పెట్టిన బడ్జెట్ ఐదు వందల కోట్లు అయితే దానికి వరల్డ్ వైడ్గా వచ్చిన కలెక్షన్లు నాలుగు వందల యాభై.
మరి mahesh తర్వాత prabash గారు కూడా ఆరు మూవీలతో సెకండ్ స్థానంలో నిలవడం జరిగింది. మరియు దాని తర్వాత మనము థర్డ్ ప్లేస్లో చూసుకున్నట్లయితే మనకి అల్లు అర్జున్ అనేది ఐదు మూవీలతో థర్డ్ స్థానంలో ఉండడం జరిగింది. మనము దాంట్లో మొదటి మూవీ చూసుకున్నట్లయితే పుష్పకి పెట్టిన బడ్జెట్ మనకి వన్ ఎయిటీ నూట ఎనభై కోట్లు అయితే ఆ యొక్క మూవీకి వచ్చిన టోటల్ వరల్డ్ వైడ్ కలెక్షన్ చూసుకున్నట్లయితే మూడు వందల అరవై కోట్ల వరకు రావడం జరిగింది. మరియు దాని తర్వాత మనకి అలా వైకుంఠపురంలో మూవీకి పెట్టిన బడ్జెట్ వంద కోట్లు అయితే ఆ యొక్క మూవీకి టోటల్గా వరల్డ్ వైడ్గా వచ్చిన కలెక్షన్ మనకి రెండు వందల యాభై ఏడు కోట్ల వరకు రావడం జరిగింది. మరియు దాని తర్వాత మూవీ చూసుకున్నట్లయితే సరైనోడు మూవీకి మనము యాభై కోట్ల వరకు బడ్జెట్ పెడితే నూట ఇరవై కోట్ల వరకు రావడం జరిగింది. మరియు దాని తర్వాత మూవీ మనకి డీజే దువ్వాడ జగన్నాథానికి మనకి మనకి నలభై ఎనిమిది కోట్ల వరకు బడ్జెట్ పెడితే నూట పదహైదు కోట్ల వరకు రావడం జరిగింది. దాని తర్వాత మూవీ చూసుకున్నట్లయితే రేసు గుర్రానికి యాభై కోట్ల వరకు బడ్జెట్ పెడితే ఆ యొక్క మూవీకి టోటల్ వరల్డ్ వైడ్గా మనకి నూట రెండు కోట్ల వరకు కలెక్షన్ అనేది రావడం జరిగింది. అల్లు అర్జున్ థర్డ్ ప్లేస్లో ఐదు మూవీలతో వంద కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. దాని తర్వాత మనకి ఫోర్త్ ప్లేస్లో మనకి జూనియర్ ఎన్టీఆర్ అనేది నిలవడం జరిగింది. దాంట్లో మనకి మొదటి మూవీ ఆర్ఆర్ఆర్ మన మూవీ అనేది మనకి ఐదు వందల యాభై కోట్ల బడ్జెట్ అనేది పెడితే దానికి మనకి ఒక వెయ్యి పదకొండు వందల యాభై రెండు కోట్ల వరకు కలెక్షన్ అనేవి రావడం జరిగింది. మరియు దాని తర్వాత మనము చూసుకున్నట్లయితే అరవింద సమేతకు మనకి అరవై కోట్ల వరకు బడ్జెట్ అనేది పెడితే నూట నలభై ఐదు కోట్ల వరకు కలెక్షన్ అనేవి రావడం జరిగింది. మరి దాని తర్వాత మూవీ చూసుకున్నట్లయితే మనకి జైలవ కుషాక్ అనేది మనము నలభై ఐదు కోట్ల వరకు బడ్జెట్ అనేది పెడితే దానికి వచ్చిన కలెక్షన్ వరల్డ్ వైడ్గా నూట నలభై ఐదు కోట్ల వరకు రావడం జరిగింది. దాని తర్వాత జనతా గ్యారేజ్ మనకి నలభై కోట్లు కలెక్షన్ అనేవి పెట్టితే ఆ యొక్క మూవీకి మనకి నూట ఇరవై ఆరు కోట్ల వరకు కలెక్షన్లు అనేవి రావడం జరిగింది. దాని తర్వాత మనకి ఫిఫ్త్ ప్లేస్లో మనకి పవన్ కళ్యాణ్ మూడు మూవీలతో వంద కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. దాంట్లో మనకి మొదటి మూవీ చూసుకున్నట్లయితే వకీల్ సాబ్ మూవీకి మనకి డెబ్బై కోట్ల వరకు బడ్జెట్ అనేది పెడితే ఆ యొక్క మూవీకి మనకి నూట ఎనిమిది ముప్పై ఎనిమిది కోట్ల వరకు కలెక్షన్లు అనేవి రావడం జరిగింది. దాని తర్వాత మనకి భీమ్లా నాయక్కి మనకి డెబ్బై ఐదు కోట్ల వరకు బడ్జెట్ అనేది పెడితే దా యొక్క మూవీకి వచ్చిన కలెక్షన్ వరల్డ్ వైడ్గా నూట యాభై తొమ్మిది కోట్ల వరకు రావడం జరిగింది. మరియు దాని తర్వాత మనకి పవన్ కళ్యాణ్ యొక్క ఇండస్ట్రీ కొట్టిన అత్తారింటికి దారేది మూవీకి పెట్టిన బడ్జెట్ యాభై ఐదు కోట్లు అయితే ఆ యొక్క మూవీకి టోటల్ వరల్డ్ వైడ్గా వచ్చిన కలెక్షన్లు చూసుకున్నట్టే నూట ముప్పై ఒక్క కోట్ల వరకు రావడం జరిగింది. దాని తర్వాత మనకి సిక్స్త్ ప్లేస్లో మనకి రామ్ చరణ్ movies అనేవి మూడు మూవీలతో వంద కోట్ల క్లబ్లో చేరి నిలవడం జరిగింది. వాటిలో మనకి మొదటి మూవీ చూసుకున్నట్లయితే మనకి త్రిబుల్ ఆర్ అనే మూవీకి ఆర్ఆర్ఆర్ మూవీకి పెట్టిన బడ్జెట్ ఐదు వందల యాభై కోట్లు అయితే ఆ యొక్క మూవీకి టోటల్ వరల్డ్ వైడ్గా వచ్చిన కలెక్షన్లు మనకి పదకొండు వందల యాభై రెండు. మరియు దాని తర్వాత రంగస్థలానికి పెట్టిన బడ్జెట్ అరవై కోట్లు అయితే ఆ యొక్క మూవీకి టోటల్ వరల్డ్ వైడ్ ఇచ్చిన కలెక్షన్లు రెండు వందల పదహారు. మరియు దాని తర్వాత మనకి రామ్ చరణ్ని స్టార్ హీరోగా మారించిన మూవీ మగధీర మూవీకి పెట్టిన బడ్జెట్ మనకి ముప్పై ఐదు కోట్లు అయితే ఆ యొక్క మూవీకి టోటల్ వరల్డ్ వైడ్గా వచ్చిన కలెక్షన్లు నూట ఇరవై ఐదు కోట్లు. మరి ఇవి మన యొక్క టాలీవుడ్ టాప్ హీరోలో వంద కోట్ల క్లబ్లో చేరిన మూవీ యొక్క లిస్ట్. దీంట్లో మనకి mahesh బాబు ఆరు మూవీలతో ఆరు మూవీలతో mahesh బాబు, prabash మొదటి స్థానంలో, దాని తర్వాత మనకి అల్లు అర్జున్ ఐదు మూవీలతో నిలవగా, దాని తర్వాత మనకి జూనియర్ ఎన్టీఆర్ మనకి నాలుగు మూవీలతో, దాని తర్వాత పవన్ కళ్యాణ్ మరియు రామ్ చరణ్ అనేది మూడు మూడు మూవీలతో వంద కోట్ల క్లబ్లో చేరడం జరిగింది. మరి మన యొక్క మూవీ ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటే లైక్ చేయండి, అలాగే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.